Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక గీతం పాడుకుందాం. నీవుంటె నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీవుంటె నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీవుంటె నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీవుంటె నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీవుంటె నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
Neevunte naaku chalu yesayya, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నేటి దిన వాక్యపు వాగ్దానాన్ని చదువుకుందాము. కీర్తన 84 2వ వాక్యం. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ కీర్తన కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన. కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇశ్రాయేలు దేశం చుట్టూ నలుమూలల నుండి యెరూషలేము దేవాలయానికి వచ్చేవారు ఎన్నో కష్టాలని, ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొని చివరికి దేవాలయంలో ప్రవేశించి దేవుని ఆరాధించే వ్యక్తికి కలిగిన ఆనందాన్ని, పరిపూర్ణ తృప్తిని వర్ణించే కీర్తన. అక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మొదటి నుంచి రెండవ వాక్యం మొదటి నుంచి చదివితే, యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవి అని అంటాడు. కనుక దేవుని మందిరాన్ని చూడాలని, దేవుని మందిరంలో ప్రవేశించాలని, దేవుని హృదయమారా ఆరాధించాలని ఆశించేటువంటి, ఆశపడుతున్నటువంటి ఒక వ్యక్తి ఎంతో దూరం నుంచి ప్రయాణమై వచ్చి దేవాలయంలో ప్రవేశించి ఆరాధించే సమయం ఎంత ఉద్విగ్నభరితంగా ఉంటుంది, ఎంత ఆనందమయంగా ఉంటుంది, ఎంత తృప్తిగా ఉంటుంది. ఆ భావన ఈ కీర్తనలో వ్రాయబడి ఉంది. చూడండి, దేవునితో సన్నిహిత సంబంధం కలిగి అన్నిటికంటే దేవుని ఇంటిలో ఆయన సన్నిధిలో ఉండాలని కోరుకునే విశ్వాసులను గూర్చి ఈ కీర్తన ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. దేవుని దీవెనలు పొందాలని కోరుకునేటువంటి ఈ కీర్తన ఆసాంతం మనకు కనిపిస్తూ ఉంది. దేవుని ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేటువంటి ఈ కీర్తన ముఖ్యంగా మందిర సన్నిధిని గడిపే కొలబద్ద ఈ కీర్తనలో లిఖించబడి ఉన్నది. కీర్తనకారుడు ఏ విధంగా చెప్పాడంటే, ఒక దినము దేవుని సన్నిధిలో గడుపుట ఎంత శ్రేష్టమో చక్కగా వివరించాడు.
మందిర సన్నిధిని గడిపే ఆ సమయాన్ని ఎంత చక్కగా వివరించిన కీర్తన మరొకటి లేదు. ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని వివరించినటువంటి కీర్తన 84వ కీర్తన. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా ఎన్ని కష్టాలు ఎదురైనా, ఇబ్బందులైనా, ఏ విధమైన ఆటంకాలున్నా, నీవు వెళ్ళేటువంటి మందిరం ఎంత దూరంగా ఉన్నా, నీవు ప్రయాసపడి దేవుని మందిరానికి వెళ్ళడం అంటే ఆ దినము దేవుని ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు నీ మీద వస్తాయని గమనిస్తే ఈ కష్టాలన్నీ కూడా దేవుని మందిరంలోనికి వెళ్ళగానే పటాపంచలైపోతాయి. ఎంతో తృప్తి, ఎంతో నెమ్మది. కనుక మనము దేవుని మందిరాన్ని ప్రేమిస్తాం. ఎందుకంటే దేవుని మందిరంలో దేవుని ప్రసన్నత ఉంటుంది. దేవుడు ఆయన మందిరంలో వచ్చేటువంటి బిడ్డల్ని చూస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. కీర్తనంతా ఒకసారి చదువుకుంటే ఎంత తృప్తిగా ఉంటుందో. కనుక ఆ విధంగా మనం వేకువజాములో ఈ యొక్క కీర్తన చదువుకొని, ఒక వాక్యమే కాదు, మొదటి నుంచి చివరి వరకు ఉన్నటువంటి వచనాలన్నీ చదువుకొని తృప్తిగా దేవుని ఆరాధించడానికి ప్రభు మనకు సహాయం దయచేయును గాక. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మాకు ఇచ్చినటువంటి నీ యొక్క వాక్య వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాక్యం మమ్మల్ని ఎంతో తృప్తిపరిచింది. నీ యొక్క మందిరంలో, నీ సన్నిధిలో గడపడము, శరీరము ఆత్మ రెండూ కలిసి నాయన ఆనందంతో కేకలు వేస్తున్నట్లుగా కీర్తనకారుడు తెలియజేసినాడు. మేము కూడా అలాంటి క్షణాలను అనుభవించడానికి, అలాంటి సమయం గడపడానికి మాకు కూడా మీరు సమయం దయచేయమని, నాయన నీ యొక్క సన్నిధికి వెళ్ళి మేము నిన్ను స్తుతించి ఆరాధించేటువంటి ధన్యకరమైన జీవితం మాకు కూడా ఒసగుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ వేకువజాములో తండ్రి ఈ యొక్క ప్రార్థన సమయాన్ని వీక్షిస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీ దీవెనలతో నింపి ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. శుభోదయం.